ఒక హీరో ఒక సినిమా తీస్తానంటే ఆ- ఆ- ఆ సంపాదన, ఆ డబ్బు హీరోది కాదు, హీరోది కూడా కాదు, సరేనా? అది ఒక నిర్మాత, సరేనా? హీరోకి నిర్మాతకి మధ్యన చాలా తేడా ఉంటుంది, అది గమనించుకోవాలి, సరేనా? వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా, సరేనా? ఈ వీడియో మంచి కోసమే కానీ చెడు కోసమే అయితే కాదు. మీరు ఒకసారి గమనించుకోండి. వీడియో పూర్తిగా చూస్తే మీకు అర్థమవుతుంది వీడియో ఏంటనేది, సరేనా? మీరు బాయ్కట్ బాయ్కట్ అని పదం వాడి పదం వాడి సరేనా, ఇటు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ జనసేన ఉన్న వాళ్ళు మాత్రమే లేరు, సరేనా? పవన్ ఫ్యాన్స్, సరేనా, వైఎస్ఆర్సీపీ వాళ్ళు కూడా ఉన్నారు, సరే, టీడీపీ వాళ్ళు కూడా ఉన్నారు, సరేనా, బీజేపీ వాళ్ళు కూడా ఉన్నారు, సరేనా? మీరు బాయ్కట్ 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 అని చెప్పి మీరు కోపాన్ని రప్పించకండి, సరేనా? కార్యకర్తలు మీరు దూరం చేసుకోవద్దు, ఓకేనా? ఆ, సినిమా వేరు, రాజకీయం వేరు, సరేనా? సినిమా మీద అభిమానం కలిగి చూస్తారు, రాజకీయం అభిమానం కలిగి ఓటేస్తారు, సరేనా? ఇక్కడ మీరు బాయ్ పవన్ కళ్యాణ్ మీద మీకు కోపం ఉండొచ్చు, సరేనా? సహజమే. ఎందుకంటే ఆయన చెప్పింది ఏం చేశారు అలా చేశారు, సీఎం కొన్ని ఉండకుండా చేతని చెప్పి అలా చేశారు, అది మీకు కోపం ఉంటుంది. ఆ కోపం ఎలా తీర్చుకోవాలంటే మీరు ఓటు ప్రకారంగా ఇరవై తొమ్మిదిలో మీరు కష్టపడి మీ నాయకుని గెలిపించుకోవడానికి మీరు ప్రయత్నించండి, సరేనా? అందుకని బాయ్కట్ బాయ్కట్ అని మీరు అనడం, సరేనా? బాయ్కట్ చేయడం ఎవరి తరం కాదు, ఎందుకంటే సినిమా బాగుంటే ఎవరు బాయ్కట్ చేయవలసిన లేదు, సరేనా? అది ఎంత పెద్ద హీరో అయినా కానీ, అమితాబ్ బచ్చన్ గారు కానీ, రజనీకాంత్ గారు కానీ, సరేనా, అమీర్ ఖాన్, సల్మాన్ ఖాన్ ఎవరైనా సరే, మన టాలీవుడ్లో ప్రభాస్ గారు, పవన్ కళ్యాణ్ గారు, సరేనా, మహేష్ బాబు గారు, ఎన్టీఆర్ గారు, సరే, మొత్తం ఎవరైనా సరే సినిమా బాగుంటే, స్టోరీ బాగుంటే హిట్ అవుతుంది. స్టోరీ బాగున్న సినిమాని బాయ్కట్ చేసి ఫ్లాప్ చేసే సత్తా ఏ రాజకీయ నాయకులు లేదు, ఏ కార్యకర్తలకు కూడా లేదు, సరేనా? అది అక్కడే జరగదు కూడా. సినిమా బాగుందా, బాగా స్టోరీ బాగాలేదా, ఏ కార్యకర్తలకి ఏ ఫ్యాన్స్ కూడా లేదు హిట్ చేసిన హిట్ చేసే సినిమా. ఇప్పుడు ప్రభాస్ గారు, మహేష్ బాబు ఉన్నారు, ఆయన ఫ్యాన్ బేస్ ఎక్కువ, సరేనా? ఆయన ఫ్లాప్ అయిన సినిమాలు ఉన్నాయి. ఏ ఎందుకు ఫ్లాప్ అయినాయి? ఎందుకంటే ఆయన ఆయనకి ఆయన ఫ్యాన్సే సినిమా చూడ చూడలేరు అనమాట బాగోపోతే. అదే ప- ప- మహేష్ బాబు గారి సినిమా బాగుంటే హిట్ అవుతుంది, ఎందుకంటే సో ఫ్యాన్స్ చూస్తారు, అలా నార్మల్ ప్రజలు చూస్తారు. అది ఏ హీరో అయినా సరే, సరేనా? ఇప్పుడు ప్రభాస్ గారు అంత పెద్ద స్టార్ అయ్యారు ఆయన, సరే, వేల వేల కోట్లు వస్తాయి. మరి ఆయన స్టోరీ బాగోతే ఎందుకు వెళ్ళి చూడలేదు, ఎందుకు హిట్ చేయలేకపోతున్నారు? అలా స్టోరీ బాగుంటే ఎవరు ఫ్లాప్ చేయలేరు, స్టోరీ బాగోతే ఎవరు హిట్ చేయలేరు, సరేనా? ఇది ఒకటి గమనించు. ఎందుకంటే ఆ, సినిమా తీసింది పవన్ కళ్యాణ్ గారు డబ్బు అయితే కాదు, నిర్మాత, సరేనా? దర్శకుడు ఎంతో కష్టపడి చేస్తారు సినిమా. పాపం హీరోని కూడా ఎన్నో ఆశలు పెట్టుకుంటారు సినిమా కోసం. డాన్స్ మాస్టర్ కానీ, సింగర్స్ కానీ, రైటర్స్ కానీ, సరే, డైలీ రైటర్స్ కానీ, సరేనా, స్టోరీ రైటర్స్ కానీ, సరే, ఎంతోమంది లైట్ బాయ్ కానీ ఎంతోమంది కష్టపడతారు. ఎవరి కష్టాన్ని మన ఆ, పు- సరే, మూట కట్టుకోవద్దు, సరేనా? ప్రతి కష్టాన్ని మన పాపం కింద మూట కట్టుకోవద్దు, దయచేసి అర్థం చేసుకోండి. బాయ్కట్ బాయ్కట్ అని చెప్పి సినిమా ప్రేక్షకుల్ని జగన్ గారికి మధ్యన దూరం అయితే పెట్టుకోవద్దు, దయచేసి గమనించుకోండి, సరేనా? ఇలా గ- ఇలా పెట్టుకుంటే రేపు పొద్దున్న ఇరవై తొమ్మిదిలో మే- మనకే కష్టం, సరేనా? మీకే కష్టం, కార్యకర్తలకే కష్టం. త- ఏదైనా ఒక సామెత గుర్తుపెట్టుకుని, పెద్దలు చెప్పేది ఒకటే, తప్పించుకుని ఎక్కిరించమన్నారు, అర్థమైందా? అంటే గోతులు ఉన్నప్పుడు గోతుల నుంచి మనం బయటకు ఎలా రావాలి, నేల మీద ఎలా నిలబడాలి, అది ఆలోచించుకుని ఆ అది ప్రయత్నం చేసి గొట్టు మీదకి వచ్చి నిలబడి అప్పుడు ఎక్కిరించారు ఎదురు ఎదుటి మనిషిని. అలాగే రెండు వేల ఇరవై తొమ్మిదిలో మీరు మీకు మీకు సత్తా ఉంటే నిజంగానే మీరు కష్టపడి మీ కార్యకర్తలు మీరు కష్టపడి సరేనా, మీరుగా మా నాయకుడు వస్తే ఇది చేస్తాడా, మా నాయకుడు వస్తే ఇది చేస్తాడా సరేనా అని మీరు చెప్పుకుని మీరు ఓట్లేసి మీరు గెలిచి మీరు గెలిపించుకున్నారు మీ నాయకుని, అప్పుడు మీరు ఎక్కిరించుకోవచ్చు. అప్పుడు మీరు మీరు ఎక్కిరిస్తే అందం ఉంటుంది, అది చెల్లుతుంది సరేనా. ఇప్పుడు ఆయన పదకొండు సీట్లు వచ్చింది ఆయనకి సరేనా. ఆయన ఎంతో పుంజుకోవాలి, ఎంతో పుంజుకోవాలి, ఎంతో పుంజుకున్నా గెలుస్తారు సరేనా. మీరు ఎంతో కష్టపడాలి, మీరు కష్టపడితేనే గెలుస్తారు. అంతేగాని ప్రతి ఒక్కరికి హీరోకి బాయ్కట్ బాయ్కట్ అని చెప్పి అయితే గెలిచేస్తారా? మన ఆంధ్ర రాష్ట్రంలో నాలుగైదు కోట్ల మంది నాలుగైదు కోట్ల మంది కార్యకర్తలు మొత్తం అందరూ కూడా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలనే కాదు కదా. ఒకసారి మీరు గమనించుకోండి, ఒక్కొక్క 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 కులం దగ్గరికి వెళ్ళి నా కులం ఎంతమంది జగన్ గారికి సపోర్ట్ ఉన్నారు, ఎంతమంది జనసేన, ఎంతమంది టీడీపీకి, ఒకసారి మీరు గమనించుకోండి సరేనా. మీరు బాయ్కట్ బాయ్కట్ అని చెప్పి సినిమా ఫ్యాక్స్ సినిమా అభిమానులకి రాజకీయ కార్యకర్తల మధ్యన మీరు దూరం పెట్టుకోవద్దు సరేనా. ఒక్క సినిమా తీశారంటే అది డబ్బు, ఇప్పుడు మీకున్న కోపానికి ఆ డబ్బు మీరు ఫ్లాప్ చేయాలనుకుంటున్నారా సరేనా, బాయ్కట్ చేయాలనుకుంటున్నారా? బాయ్కట్ చేయాలనుకోండి, అది అవ్వదని చెప్తాను అనుకోండి. ఆ డబ్బు పవన్ కళ్యాణ్ గారిదా, పవన్ కళ్యాణ్ నష్టం కలుగుతుందా, నిర్మాతగా నష్టమా? ఏ నిర్మాత కానీ జగన్ గారికి ఏమన్నా శత్రుత్వం ఏమైనా ఉందా మీరు బాయ్కట్ చేయడానికి? చెప్పండి. మీరు పవన్ కళ్యాణ్ సినిమా బాయ్కట్ చేయట్లేదు, ఒక నిర్మాత కష్టపడిన తీస్తే డబ్బు పెట్టి ఆయన సినిమా బాయ్కట్ చేస్తున్నారు సరే. అంటే మీరు ఇప్పుడు జగన్ గారికి ఒక నిర్మాత మధ్యన గొడవ పెడుతున్నారు, ఒక దర్శకుడికి ఒక జగన్ గారికి మధ్యన గొడవ పెడుతున్నారు, ఒక హీరోనికి జగన్ గారి మధ్యన గొడవ పెడుతున్నారు, ఒక లైట్ బాయ్కి, ఒక డాన్స్ మాస్టర్కి సరే, ఒక ఫైట్ మాస్టర్కి, ఒక రైటర్కి, ఒక డైలీ రైటర్కి, వీళ్ళకి జగన్ గారి మధ్యన మీరు గొడవ పెడుతున్నారు సరే. పది సినిమా బాయ్కట్ అనకండి సరేనా. మీరు కలుపు కట్టుకుంటూ పోండి సరేనా. మీరు చెప్పండి ఇలాగా మన పార్టీ వస్తే ఎలా ఉంటుంది, మా నాయకుడు వస్తే ఎలా ఉంటుంది అని మీరు చెప్పుకుని కలుపు కట్టుకుని పోయి మీరు గెలిపించుకోండి. తప్పించుకుని ఎక్కిరించడం అది గొప్పతనం, తప్పించుకున్న తర్వాత ఎక్కిరించాలి అది గొప్పతనం, అది మగ లక్షణం సరేనా. తప్పించుకుని ఎక్కిరించిన తర్వాత అది దానికి అందం ఉంటుంది, దానికి ఒక సత్తా ఉంటుంది, దానికి ఒక మాట ఉంటుంది. తప్పించుకోకుండా ఎక్కిరించామనుకో మనం మూర్ఖత్వం అవుతాం సరేనా. అది మీరు గమనించుకోండి దయచేసి. ప్రతి ఒక్క ప్రతి ఒక్క సినిమా, మొన్న విశ్వక్సేన్ సినిమా కూడా మీరు బాయ్కట్ బాయ్కట్ అన్నారు పాపం ఒక చిన్న హీరో. అసలు విశ్వక్సేన్ తప్పు ఎక్కడ ఉంది అక్కడ? ఒక పుద్దువి తప్పు, మీరు దాన్ని పుద్దువిని దండించాలి. ఆ రోజు ఇప్పుడు ఇప్పుడు విశ్వక్సేన్కి జగన్ గారి మధ్య మీరు వైరం పెట్టినట్టే కదా, ఆ సినిమాకి పనిచేసిన వాళ్ళకి జగన్ గారి మధ్య మీకు వైరం పెట్టినట్టే కదా. మీకు కోపం ఉంటే మీరు పవన్ కళ్యాణ్ గారు చూపించుకోండి, అది ఎలా చూపించుకోవాలి, మీరు ఓటు రూపాయలుగా మీరు చూపించుకొని మీ నాయకుని మీరు గెలిపించుకోండి సరేనా. అప్పుడు అది మీరు తప్పించిన ఎక్కించడం అవుతుంది. దానికి బాయ్కట్ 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 అని సరే మీరు జగన్ గారి కార్యకర్తలు అనేది జగన్ గారు నష్టం చేస్తున్నారు కానీ ఇతర పార్టీకి నష్టం చేయట్లేదు. వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు వైఎస్ఆర్సీపీకే పార్టీకి అక్కడ నష్టం కలిగి కలుగుతుంది కానీ మీ వాళ్ళు ఇతర పార్టీకి నష్టం కలుగుతలేదు. ఇది మీరు గమనించుకోండి సరేనా. మీరు చేసే చేష్టలో నార్మల్ ఆడియన్స్కి ఆడియన్స్కి ఏంటంటే చిరాకు చికాకు వస్తుంది. ఆ చికాకులో ఓటింగ్ ఇటు పడుతుంది కానీ అటు పడదు. ఒకసారి మీరు గమనించుకోండి సరే. ఈ వీడియో మీ మంచి కోసమే, మీరు పూర్తిగా వింటే మీకు అర్థమవుద్ది, మధ్య మధ్యలో చూస్తే మీకు అర్థమవుతుంది సరేనా. దయచేసి అర్థం చేసుకోండి. తప్పిస్తే ఎక్కించడం నేర్చుకోండి, గెలిపించుకోవడం నేర్చుకోండి, గెలిపించుకోండి ఎలా కష్టపడాలి మీరు నేర్చుకోండి.